నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత, అదేవిధంగానే తెలుగు ఫ్యాకల్టీ నాగమేంద్రారెడ్డి అండి. మరి మొదటిసారి మన వీడియో చూసే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ మనం పరిశీలించుకుంటే dscకి సంబంధించి ముఖ్యమైన అప్డేట్స్ గురించి, మరి వార్తాపత్రికల్లో వచ్చినటువంటి అంశాల గురించి, అదేవిధంగానే సీఎం చంద్రబాబు నాయుడు గారు మరి ఏమన్నారు, వారికి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందామండి. ఇది కూడా నా అనాలిసిస్ చెప్పడం అనేది ఏది కూడా జరగదండి. మరి మనకి ఏదే అఫీషియల్గా ఉందో, ఏదైతే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు మరి వార్తాపత్రికలు ఏమొచ్చిందో ఆ ఇన్ఫర్మేషన్ మీకు క్లియర్గా చెప్పడం జరుగుతుంది. అండ్ ఇంకా ఏంటి సార్ అంటే ఇక్కడ SGT పోస్టులు పెరుగుదల అని దాని గురించి కొంతమంది గందరగోళం ఉన్నారు. దానికి సంబంధించి క్లారిటీగా అసలు 12,000 పోస్టుల లేకుంటే 16,000 పోస్టుల మరి ఏ విధంగా అనే దాని గురించి కూడా మనం కొద్ది క్లారిటీగా మాట్లాడుకోవడం అనేది జరుగుతుందండి. అందుకంటే ముందుగా మరి పర్స్పెక్టివ్ ఇన్ education పిఏకి సంబంధించి విద్యా దృక్పథాలు మరి బిడ్ బ్యాంక్ను మనం విడుదల చేయడం జరిగిందండి. మరి 2800 ప్రశ్నలతో ఈ బిడ్ బ్యాంకును విడుదల చేయడం జరిగింది. మరి బుక్ కాస్ట్ ఎంత సార్ అంటే 220 రూపీస్కి మీకు విత్ ఫ్రీ హోమ్ డెలివరీతో మీ ఇంటికే పంపించడం అనేది జరుగుతుంది. సో మనకు 2012 నుంచి 2024 వరకు తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో వచ్చినటువంటి dsc ప్రశ్నల్ని చాప్టర్ వైజ్, లెసన్ వైజ్ పొందుపరిచి క్లియర్గా మీకు ఇస్తూ ప్రాక్టీస్ బిట్స్ని ఇస్తున్నటువంటి ఏకైక పుస్తకం ఏమైనా ఉందా సార్ అంటే అది మన పబ్లికేషన్ మాత్రమేనండి. అండ్ ఇంకా Telugu content grammar, Telugu methodology, Telugu bit bank, psychology bit bank, all methods bit bank, తర్వాత ఎవరికైనా ఒకటో క్లాస్ నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు, తర్వాత టీడీసీ, బీఈడి, ఏ అకాడమీ పాఠ్య పుస్తకాలు కావాల్సినా కూడా మన నెంబర్లు అయితే సంప్రదించండి. 6300878497, 9182881240 అండి. మరి ఇక్కడ పరిశీలించుకుంటే ఈ apdsc 2025కు సంబంధించిన అంశాలను పరిశీలించుకుంటే మరి tet నిర్వహించాలి అంటూ మన ఇక్కడ రావడం జరిగిందండి. మరి ఆల్రెడీ శనివారం రోజు మరి సీఎం చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగానే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని, అదేవిధంగానే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారిని డైట్ విద్యార్థులందరూ కూడా వెళ్ళి అడగడం జరిగింది. ఏమని సార్ ఇక్కడ అంటే మరి ఖచ్చితంగా మేము ఈ dsc నమ్ముకొని ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతున్నాం, ఖచ్చితంగా మాకు dsc నోటిఫికేషన్ను మీరు ప్రకటించాలా. ప్రకటించడమే అంటే that's means ఏంటి సార్ అంటే dsc నోటిఫికేషన్ ప్రకటిస్తారు, కానీ ఈ dsc నోటిఫికేషన్లో మేము కూడా ఎగ్జామ్ రాసే విధంగా మాకు అవకాశం కల్పించాలా అనే విధంగా అడగడం అయితే జరిగింది. అలా అడిగారు అంటే వాళ్ళ అభిప్రాయం ఏంటి సార్ అంటే ఇక్కడ ఖచ్చితంగా మాకు ఇంకొక tet నిర్వహించి ఈ tet ఎగ్జామ్ నిర్వహిస్తే tet ఎగ్జామ్ మేము పాస్ అవ్వడం జరుగుతుంది, tet ఎగ్జామ్ క్వాలిఫై అయితే మేము కూడా dscకి ఎలిజిబిలిటీ అవుతాము అనే విధంగా మరి డైట్ విద్యార్థులు అడగడం అనేది జరిగిందండి. మరి ఈ డైట్ విద్యార్థులకు సంబంధించి వాళ్ళ అకాడమిక్ ఇయర్ ఏప్రిల్ 22, 23 ఈ తేదీల కల్లా మరి పూర్తి అవ్వడం జరుగుతుంది. కాబట్టి మాకు ఈ అవకాశాన్ని ఇవ్వాలా అంటూ మరి ఈ సీఎం గారిని, తర్వాత డిప్యూటీ సీఎం గారిని, తర్వాత విద్యాశాఖ మంత్రి గారిని కలిసి వాళ్ళకి వినతి పత్రం కూడా అందజేయడం అనేది జరిగింది. మరి అదేవిధంగానే పరిశీలించుకుంటే నిన్నటి రోజున అంటే మంగళవారం రోజున మాట్లాడుకుంటే మరి ఇక్కడ ఏంటి సార్ అంటే మరి కొల్లు రవీంద్ర గారిని కూడా మరి మన tet అభ్యర్థి పరిశీలించుకుంటే ఎవరైతే tet కావాలనుకుంటున్నారో అంటే మరి రీసెంట్గా డైట్లో ఎవరైతే ఉన్నారో సెకండ్ ఇయర్లో మరి ఈ ఫ్రెషర్స్ అందరూ కూడా మరి మాకు tet ఎగ్జామ్ నిర్వహించండి, tet ఎగ్జామ్ నిర్వహిస్తే మేము కూడా dsc రాసుకోవడానికి అర్హత ఉన్నట్లే కదా, మరి మాకు కూడా ఈ dsc రాయడానికి అర్హత కల్పించండి అంటే దాదాపు 6 సంవత్సరాల తర్వాత ఈ నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి మాకు కూడా అవకాశం కల్పించండి అంటే ఇక్కడ వాళ్ళందరూ కూడా వినతి పత్రాలని అందజేయడం అనేది జరిగింది. మరి ఇది దానికి సంబంధించండి. మరి tet ఉంటుందా ఉండదా అనే ప్రశ్నకి కూడా మనకు సమాధానం అతి త్వరలో అంటే రేపే రావడం కూడా జరుగుతుంది. అదేవిధంగానే మరి చంద్రబాబు నాయుడు గారు నిన్న జరిగిన బాపట్ల సమావేశం దగ్గర మరి పరిశీలించుకుంటే ఈ నెలలోనే dsc పరీక్ష నిర్వహిస్తాము అనేసి డైరెక్ట్ ఒకటే ఒక మాట అనేసారండి. మరి ఇక్కడ పరిశీలించుకుంటే ఈ నెలలోనే అంటే ఏప్రిల్ నెల అంటే ఇది ఏప్రిల్ 2వ తేదీ, మహా 28 డేస్ ఉంది. మరి ఈ నెలలోనే dsc నోటిఫికేషన్ ఇచ్చి ఈ నెలలోనే dsc పరీక్ష నిర్వహించడం సాధ్యం అవుతుందా సార్ అంటే సాధ్యం అవడం అనేది జరగదండి. ఎందుకంటే నోటిఫికేషన్ ఇవ్వాలా, నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత అప్లికేషన్ టైము ఈ గందరగోళంలో అంత తక్కువ టైంలో అయితే ఆ dsc పరీక్షలు నిర్వహించడానికి అవకాశం లేదు. మళ్ళీ చాలా మంది అభ్యర్థులు డౌట్ ఏంటి సార్ అంటే అసలు నోటిఫికేషన్ వస్తుందా లేదా అనేదే డౌట్. కానీ అక్కడ ఆ విధంగా సంభాషించడం అనేది జరిగింది. కానీ అక్కడ ఈ నెలలోనే dsc నోటిఫికేషన్ ప్రకటిస్తాము అనేది ఆయన యొక్క ఉద్దేశము. కానీ అక్కడ డైరెక్ట్ ఈ నెలలోనే పరీక్ష నిర్వహిస్తాము అనేసి కూడా చెప్పడం అనేది జరిగిందండి. మరి ఈ నెలలోనే పరీక్షలు నిర్వహించడం అనేది అంత ఆషామాష పని అయితే కాదు కదా అండి. ఎందుకంటే ఉన్నట్లుండి ఎవరికైనా కూడా మరి నోటిఫికేషన్ ఇస్తాము 20 రోజుల్లోనే ఎగ్జామ్ రాసేయండి అంటే ఎంత చదివిన అభ్యర్థి కూడా, ఎంత బాగా చదివిన 5 ఏళ్ళ నుంచి చదివినా కూడా ఏ అభ్యర్థి అయినా కూడా గందరగోళానికి గురవడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి సో సమ్ ప్రిపరేషన్ అనేది టైం జరుగుతుంది కాబట్టి మరి ఖచ్చితంగా మనకి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత టైం అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది. అసలు dsc నోటిఫికేషన్ ఉంటుందా ఉండదా, tet నోటిఫికేషన్ ఉంటుందా ఉండదా, మరి ఇలాంటి అన్ని ప్రశ్నలకు కూడా మరి రేపటి రోజున అంటే ఏప్రిల్ 3వ తేదీ అంటే రేపు ఒక్కరోజే అండి, 24 అవర్స్లో మనకు ఏ విధమైన క్లారిటీ అనేది కూడా మనకి క్లియర్గా రేపటి రోజున మనకు క్యాబినెట్ సమావేశంలో మనకు ఒక అంశం అయితే కొలిక్కి రావడం అనేది జరుగుతుందండి. మరి విధంగానే పరిశీలించుకుంటే చాలా మంది ఇక్కడ ఒక చిన్న న్యూస్ వచ్చిందండి. ఏమని సార్ అంటే SGT పోస్టులు పెరుగుతాయి, దానికి సంబంధించి మరి ఒక అభ్యర్థి ఈ వాట్సాప్ గ్రూపుల్లో ఇలా ఉంటే ఒక చిన్న క్వశ్చన్ అడిగారండి. ఇంతకుముందు 16,000 ప్లస్ పోస్టులు అన్నారు, ఇప్పుడు 12,000 పోస్టులు మాత్రమేనా అంటున్నారండి. దాని యొక్క ఉద్దేశం ఏంటి సార్ అంటే ఆ వాట్సాప్ గ్రూపుల్లో వచ్చేటువంటి ఇన్ఫర్మేషన్లో పరిశీలించుకుంటే 6,371 ప్లస్ 5,475 మొత్తం ప్రమోషన్స్ పరిశీలించుకుంటే 11,846 SGT పోస్టులు రాబోతున్నాయి అనేసి విషయాన్ని ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. కానీ కొంతమంది ఇక్కడ దాన్ని ఏమని పరిశీలించుకుంటున్నారు సార్ అంటే మొత్తం పోస్టులు అవేనా అంటే ఇంతకుముందు 16,000 పోస్టులు అన్నారు కదా, ఇప్పుడు 12,000 పోస్టులేనా అనే విధంగా అర్థం చేసుకున్నారు. మరికొంతమంది ఏమంటున్నారు సార్ అంటే ఆ 4,000 పోస్టులు తగ్గించేసి 12,000 పోస్టులు మాత్రమే కుదించేసి ఇచ్చేస్తున్నారా అంటూ విద్యార్థులు గందరగోళానికి గురవుతున్నారని కొంతమంది అడుగుతున్నారు. మరి దీనికి సంబంధించి క్లారిటీ అనేది పోస్టుల సంఖ్య తగ్గించడం అనేది జరగదు కాబట్టి, ఎందుకంటే ఆల్రెడీ ప్రకటించారండి 16,347 పోస్టులకు dsc ఇస్తామని ప్రకటించారు. మరి ఇప్పుడు ఉన్నట్లుగా మరి వాళ్ళు అనుకొని dscలో పోస్టుల సంఖ్య తగ్గించేస్తే మరి చాలా మంది dsc అభ్యర్థులు ఖచ్చితంగా ధర్నాలు చేయడం జరుగుతుంది. ఉన్న పోస్టులను ఇంకా పెంచాలని చాలా మంది కోరుకుంటున్నారు. మరి ఈ పోస్టులలోనే మరికొన్ని పోస్టులు తగ్గించేసి 4,000 పోస్టులు తగ్గించేసి ఈ విధంగా నోటిఫికేషన్ ఇస్తే చాలా మంది అభ్యర్థులు గందరగోళానికి గురవడం జరుగుతుంది. మరి మళ్ళీ కూడా పోస్టులు పెంచాలి అనేటువంటి విధంగా మాట్లాడతారు కాబట్టి పోస్ట్ సంఖ్య మరి ఇక్కడ తగ్గించడం అనేది మ్యాక్సిమం ఉండదండి. మరి దీనికి సంబంధించి కూడా అంటే ఒకవేళ నిజంగానే ఆ అభ్యర్థులు అనుకున్న విధంగా 12,000 పోస్టులకి ఇచ్చినా, ఒకవేళ నిజంగానే SGT పోస్టులు పెరిగినా, మరి కడప, అనంతపురం, మరి ప్రకాశం, విజయనగరం, విశాఖపట్నం, మరి ఈ జిల్లాలో పరిశీలించుకున్నప్పుడు నిజంగానే SGT పోస్టులు పెరుగుతున్నా కూడా ఈ అంశం గురించి కూడా రేపటి రోజున మనకి క్యాబినెట్ సమావేశంలో ప్రస్తావన అనేది ఖచ్చితంగా జరుగుతుందండి. మరి ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ అమ్మా. అక్కడ వచ్చిన దాన్ని మేబీ నీకు నచ్చిన విధంగా నువ్వు అనుకుంటావు ఏమని సార్ అంటే పోస్టులు పెరుగుతున్నాయని, మరి కొంతమంది ఏమనుకుంటారు సార్ అంటే మరి వాడు చూపించిన దాని ప్రకారం అక్కడ పోస్టులు తగ్గుతున్నాయి అనేసి మరికొంతమంది భావించడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్క ప్రశ్న కూడా అంటే tet ఉంటుందా ఉండదా, dsc ఉంటుందా ఉండదా, అదేవిధంగానే పోస్టులు పెరుగుతున్నాయా పెరగడం లేదా, SGT post పెరుగుతాయా అంటే మరి ఏ జిల్లాలో పోస్టులు పెరుగుతున్నాయి, అలాంటి లేదా ఏ జిల్లాలో నుంచి పోస్టులు తగ్గించి ఏ జిల్లాకు మరి పోస్టులు పెంచుతారు, ఇలాంటి ప్రతి ప్రశ్న కూడా మనకి రేపటి రోజున మనకి కొద్ది వరకైనా కూడా 100% క్లారిటీ రాకపోయినా కూడా కొద్ది వరకైనా క్లారిటీ రావడం అనేది జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్.